పెద్దాపురం గ్రామపంచాయతీ పరిధిలో ఐకేపీ మండల సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఏపీఎం వినోద్ కుమార్ అన్నారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మధ్య దళారులను నమ్మి రైతులు మోసపోవద్దని, ప్రభుత్వం నిర్ణయించిన గిట్టుబాటు ధరకే వరిధాన్యం కొనుగోలు చేస్తామని ఆయన తెలిపారు.
పెద్దాపురం గ్రామపంచాయతీ పరిధిలో ఐకేపీ మండల సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఏపీఎం వినోద్ కుమార్ అన్నారు. రైతులు పండించిన పంటలకు సరైన గిట్టుబాటు ధర లభించాలని ప్రభుత్వం ప్రతి మండల పరిధిలో సన్న రకం మరియు దొడ్డు రకం వరి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నాంపల్లి మండల పరిధిలో ప్రభుత్వం మూడు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయగా అందులో రెండు పిఏసిఎస్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఐకేపీ మండల సమైక్య ఆధ్వర్యంలో నిర్వహించబోయే వరి కొనుగోలు కేంద్రం నాంపల్లి మండల పరిధిలోని పెద్దాపురం గ్రామ శివారులో ఏర్పాట్లు చేసినట్లు త్వరలోనే ప్రారంభిస్తామని తెలిపారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మధ్య దళారులను నమ్మి రైతులు మోసపోవద్దని, ప్రభుత్వం నిర్ణయించిన గిట్టుబాటు ధరకే వరి ధాన్యం కొనుగోలు చేస్తామని, ఎలాంటి మోసం లేకుండా నేరుగా రైతుల ఖాతాలోనే డబ్బులు జమ చేయబడతాయని నాంపల్లి ఏపీఎం వినోద్ కుమార్ తెలిపారు. రైతులు వరి ధాన్యాన్ని కల్లాల వద్దనే ఆరబెట్టుకొని సరైన తేమ శాతం వచ్చినప్పుడే వరి కొనుగోలు కేంద్రానికి వరి ధాన్యాన్ని తీసుకురావాలని కోరారు.
సన్నాలేనా ఓన్లీ?
ఓన్లీ సన్నాలు.
ఓన్లీ సన్నాలే. సన్నధాన్యం ఓన్లీ బీపీ టు సన్నాలు అండ్ సన్నధాన్యం.
ఎంఆర్ఓ కూడా వచ్చిండట, వచ్చి ప్లేస్ చూపించిండట.
వాళ్ళే చూయించిర్రు.
లేదు లేదమ్మా, మీరు పెట్టుర్రి, చెయ్యిర్రి అని అన్నాడట.
ప్లేస్ లేదని మేము ఊరుకుంటాను. నేనంటే ఎంఆర్ఓ సార్.
నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి పెద్దాపురం గ్రామంలో త్వరలోనే ఏర్పాటు చేయబోయే వరిధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద ఉన్నాము. ఇది ఈ వరిధాన్యం కొనుగోలు కేంద్రము ఐకేపీ మండల సమాఖ్య ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఇక్కడ నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి మూడు ప్రభుత్వంచే నిర్వహించబడే మూడు వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు రెండు నాంపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. నాంపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మూడవది పెద్దాపురం పరిధిలో ఉన్నటువంటి ఈ పెద్దాపురం ఆవరణలో ఏర్పాటు చేశారు. దీన్ని ఐకేపీ ద్వారా మండల సమాఖ్య ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఇక్కడ ఈ వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఈ చుట్టుపక్కల గ్రామాలైనటువంటి పెద్దాపురము, నెమిళ్ళగూడెము, బండ్లగూడెము, అదేవిధంగా రామదాస్ తండా, రాయకుంట తండా, తర్వాత ఈ కుందేలు తిరుమలగిరి, చామలపల్లి, గానుగుపల్లి, నేరెళ్లపల్లి, నరసింహులగూడెం గ్రామాల ప్రజలు దీన్ని వినియోగించుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. రైతులు సరైన తేమ శాతం వచ్చేలాగా కల్లాల వద్దనే వరి ధాన్యాన్ని ఆరబెట్టుకొని తీసుకొని వచ్చినట్టయితే వెంటనే దీన్ని కొనుగోలు చేయడం జరుగుతుంది. రైతులు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎలాంటి దళాలను నమ్మి మోసపోవద్దు. తక్కువ రేటుకు ధాన్యాన్ని విక్రయించొద్దు. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నిర్ణయించిన గిట్టుబాటు ధరకే ధాన్యాన్ని కొనుగోలు చేసుకున్నట్టయితే, అమ్ముకున్నట్టయితే రైతులకు మంచి మేలు జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పెద్దాపురంలో ఏర్పాటు చేసినటువంటి ఈ మండల సమాఖ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రైతులు సద్వినియోగపరచుకోవాలని satya news ద్వారా కోరుతా ఉన్నాము. వీలైనంత తొందరలోనే ఇక్కడ దీన్ని ఓపెనింగ్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ ఇక్కడ ఈ చుట్టుపక్కల మొత్తం వరిధాన్యం ఆరబెట్టుకోవడానికి కూడా రైతులు కొంత ధాన్యం తీసుకొచ్చి చేరవేయడం జరిగింది. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాము.